హరీష్ రావు ఉండడా సార్ కేసీఆర్ గారు మొన్నటి వరకు ఆయన ఆరోగ్యం బాగాలేదు అన్నారు ఆయన బయటకు వచ్చిండు కేసీఆర్ గారి తదనంతరం హరీష్ రావు కేటీఆర్ నాకు తెలిసిన వాళ్ళిద్దరు కూడా నాకు తెలుసు కాబట్టి కేసీఆర్ నంత వరకే వీళ్ళు దాని కింద ఆ గొడుగు కింద ఇట్లా జరిగిన కాదు నువ్వు కేటీఆర్ అనడనుకో తెల్లారి హరీష్ రావు వెళ్ళిపోతాడు వెళ్ళిపోతా పార్టీ ఇచ్చక కాసేపు కూర్చొని నిన్న లోకల్ పార్టీలో రిజల్ట్ వచ్చింది పాపం చచ్చిపోయింది అనుకున్న డిఆర్ఎస్ మళ్ళా పుట్టింది ఎంపీ ఎలక్షన్ లో జీరో ఈ పార్టీ ఖతమైంది అనుకున్నాం మళ్ళా పుట్టింది ఇది సర్వే కావాలంటే కేటీఆర్ నేనే ఉన్నా కేసీఆర్ అని చెప్పాలి రాబోయే ముఖ్యమంత్రి నేనే రాటిఆర్ పెడుతున్నా రేపటి నుంచి ఇట్లా పడుకుంటున్నా అంటే ఒక్కడు కూతాడు అట్లా దాంట్లో సగం మంది కూతారు కేటీఆర్ అన్ఫిట్ సార్ ఒక అధ్యక్షుడిగా పార్టీ కానీ బట్ ఆయనకు కేసీఆర్ కున్న క్రౌడ్ పుల్లింగ్ పవర్ లేదు అంత అక్సెప్టెన్స్ లేదు చక్కగా మాట్లాడుతాడు చూడడానికి అదే పేరు హరీష్ కుంది అదే పేరు కుంది అదే పేరు పేరుఆర్ అందరు ఫ్యామిలీ ఫ్యామిలీ నలుగురు నలుగు ఎక్స్పర్ట్స్ కానీ కేసీఆర్ ఎవరు కూడా బీట్ చేయలేరు ఆయన వరకు ఉన్నాడు అప్పటివరకు ఆ పార్టీ బ్రహ్మా నడుస్తుంది ఉంటది ఏ నాతో ఆరోగ్యం అయిపోయింది పని పనుకుంటున్నా రిటైర్ అంటే ఒక్కడు అందులో కకావికలు అయిపోతుంది ఆ పార్టీ కేటీఆర్ ఎంపికడు బయటకు వచ్చి మొన్న ప్రెస్ మీట్ పెట్టింది కదా ప్రెస్ మీట్ మీద ఏమంటారు కేసీఆర్ చాలా అద్భుతంగా మాట్లాడారు రేవంత్ రెడ్డి ఈగోగా రేవంత్ రెడ్డి స్వార్థం స్వార్థమనే పేరు తీయకుండా అంతసేపు మాట్లాడారు తర్వాత ప్రెస్ మీట్ పెట్టిన రేవంత్ రెడ్డి ఇష్టా గురించి అనుకుంటా ఆయన మీద పదిసార్లు అది తప్పదు కేసీఆర్ మీద ఇతను మాట నోరు అతని గురించి అతని కమ్యూనికేషన్ స్కిల్స్ అండ్ ఎక్స్పర్టైజ్ ఆ భాషాన్ని ఇప్పటికి కూడా గ్రేట్ ఫ్యూచర్ సీట్ ఆ బొంద సిటీయా అన్నాడు కదా అదే అన్నాడు చాలా అన్నాడు పంచి డైలాగులు అంటే కన్స్ట్రక్టివ్ పాలిటిక్స్ లేవా సార్ రేవంత్ రెడ్డి పథకాలు కూడా కొన్ని మంచిగా ఉన్నాయి కాంగ్రెస్ పథకాలు ఈ బాగునే అనడము ఈ బాలేమని చెప్పొచ్చు కదా ఎందుకు మొత్తం బాగాలేదు అనేవాడు ఇస్తే తీసుకుంటాడు ఇకపోతే అది ఎందుకు తప్ప ఇది ఇచ్చిన ఏమంటారా కేసీఆర్ అంటే మొత్తం బాగాలేదు అనడం బదులు కొంత ఒప్పుకోవచ్చు కదా బాగున్నాయి ఈగోయిస్టిక్ ఇది కదా ఎందుకు ఒప్పుకుంటారు ఏ ప్రభుత్వం అయినా డైనమిక్ బై వాడు ఏదో ఖర్చు పెట్టాల్సిందే ఏదో ఒక డెవలప్మెంట్ కావాల్సిందే డెవలప్మెంట్ జీరో అనేది ఏ ప్రభుత్వం కూడా సాధ్యపడదు ప్రతి ప్రభుత్వం కాస్త కూసో మంచి పనులు చేస్తుంది చేస్తారు అసెస్మెంట్ ఎక్కడ వస్తుంది ప్రతి పాత నీకు పూలుస్తారు నువ్వు బెటరా ఆయన బెటరా అంటారు ఆ టైంలో వచ్చే వేవ్ అడుగున్న సెంటిమెంట్ కొత్తది అయినా పుట్టుకొచ్చిందనుకో ఇప్పుడు కొత్తగా బీసీ వాదం వచ్చింది పొలిటికల్ వ్యాక్యూమ్ లో బీసీలు లేచే పరిస్థితి ఏర్పడుతుంది ఇప్పుడు ఆయన ఒక గొప్ప లీడర్ లేచిండనుకోపలేదు ఆ వెల్లు రాగా వస్తుంది ఆ బీసీ వాదం ఓకే సో అది ఈ రోజు చూడాలి ఎవరైనా వస్తారా మీరు గతంలో మాధవ్ రెడ్డి గారికి పిఎస్ గా వ్యవహరించినారు సో ఆయన టీడీపీ గవర్నమెంట్ ఉన్నా చనిపోయింది కదా సరే మాధవ్ రెడ్డి గారు అప్పుడు ఉండదు పంచాయతీ మంత్రి ఉండదు ఓకే అంత ముందు హోం మంత్రి ముందు హోమ్ మినిస్టర్ అంత ముందు హోమ్ మినిస్టర్ ఓకే ఒక టర్మ్ హోమ్ అయినాక వన్ ఇయర్ ఉన్నాడు ఎలక్షన్స్ వచ్చి మళ్ళంతా అంతా ఓడిపోయి అపోజిషన్ ఉన్నారు ఆయనకు ఫస్ట్ హోమ్ ఇచ్చింది ఎన్టీఆర్ గారు ఎన్టీఆర్ ఇచ్చి మళ్ళీ గెలిచినాక హెల్త్ మినిస్టర్ అండి ఎన్టీఆర్ దాంట్లో ఎన్టీఆర్ దిగిపోయినాక హోమ్ మినిస్టర్ అండి చనిపోయేటప్పుడు ఇంకోసారి క్యాబినెట్ లో పంచాయతీరాజ్ మినిస్టర్ అండి నాలుగు సార్లు మంత్రి ఓకే సార్ ఏం జరిగింది సార్ అప్పుడు మాధవ్ రెడ్డి గారు చనిపోయినప్పుడు మీరు వెంటనే ఉన్నారు ఆయన ఒక టార్గెట్ పెట్టుకున్నారు ఎందుకంటే నక్సైడ్ లో నక్సైడ్ చాలా మంది సరెండర్ అయినారు ఎన్నో ఎన్కౌంటర్లు అయినాయి ఆయన హోమ్ మినిస్టర్ చాలా ఎఫెక్టివ్ పనిచేసాడు పవర్ఫుల్ హోమ్ డే నెక్స్ట్ లైట్ టార్గెట్ అయిపోయాడు అరేనా మమ్మల్ని చంపుతున్నాడు పట్టిస్తున్నాడు సరెండర్ చేస్తున్నాడు పగ పట్టింది బట్టి నెంబర్ వన్ టార్గెట్ పెట్టుకున్నారు మా అందరికీ తెలుసు ఆయన టార్గెట్ అని ఆయన కూడా తెలుసు అయితే అప్పుడు పంచాయతరాజ్ మినిస్టర్ ఎప్పుడైతే జరిగిండో ఆటోమేటిక్గా హోమ్లో ఉన్నంత సెక్యూరిటీ లేదు బాంబ్ స్క్వాడ్ చెకింగ్ లేదు సో అది అన్ఫార్చునేట్లీ వాడు టార్గెట్ పెట్టి బ్లాస్ట్ చేసి నైట్ టైమ్ లో ఫస్ట్ టైం కొట్టింది అట్లా ఓకే మీరు మీరు అప్పుడు లేరు ఏమండి అంటే అప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ అయితేనే గవర్నమెంట్ సర్వెంట్స్ ఆయన బట్టి తిరగకూడదు ఆయన కొద్దిగా రూల్స్ బాగా పాటిస్తాడు అందుకని మమ్మల్ని తీసుకుపోలేదు మామూలు అయితే ప్రతిసారి పోతాం అది ఎలక్షన్ క్యాంపెయిన్ లో ఉన్నాడు కాబట్టి మేము పోలే పోకపోవడం వల్ల ఎదురుగున్నాయి ఇప్పుడు ఓకే సో ఆయన కూడా తెలంగాణకి బాగా అనుకూలంగా ఉన్నాడు కదా తెలంగాణ వాడు తెలంగాణ అనుకూలం అప్పట్లోనే శ్రీహరి శ్రీ ఈయన చాలా మంది చంద్రశేఖరరావు మీటింగ్లు పెట్టుకుని తెలంగాణ గురించి మాట్లాడే ప్రస్తావన కూడా రావులా చంద్రశేఖర్ గారు మీటింగ్లు ఉండే తెలంగాణ న్యాయం జరుగుతుంది ఆంధ్రులతో ఇప్పుడు చేస్తున్నారు అనే ప్రస్తావన ఇప్పుడు జరిగింది ఈ చంద్రశేఖర్ ఇప్పుడు ఇప్పుడున్న కాంగ్రెస్ లో చేరిన మాజీ మంత్రి అంటున్నారా రావు కేసీఆర్ కేసీఆర్ గారు కేసీఆర్ కూడా మంత్రి కదా ట్రాన్స్పోర్ట్ మంత్రి ఆయన మాధవరెడ్డి ఇంద్రారెడ్డి మాధవరెడ్డి అందరి తెలంగాణ నుంచి మాధవ్ ఉంటే ఈ పాటికి టాప్ లీడర్ ఆయన టాప్ లీడర్ టాప్ లీడర్ నిజాయితీ పేరు కాబట్టి అందరు అటే పోదు అది అన్ఫార్చునేట్లీ అట్లాంటి గొప్ప లీడర్ ను మనం కోల్పోకుండా ఉండాల్సి ఉండే అన్ఫార్చునేట్ చనిపోయాడు దానివల్ల అటు ఇటు చూసే జనాలకు కేసీఆర్ తప్పిడు కనపడలేదు అప్పుడు పోయిన పోయి అంటే ఆయన పట్టుకున్నాడు తెలంగాణ సెంటిమెంట్ ఒక సీట్ చేసి ఒక ఫోటో కూడా బాగా వైరల్ అయింది దగ్గరలో కేసీఆర్ ఇద్దరు టీడీపీ మీటింగ్ లో ఉన్న ఫోటో కూడా వైరల్ అయింది అంటే ఈ ఇద్దరు ఇక్కడ సార్ ఎర్రబల్ దాకరూ యాకర్ అంత యాక్టివ్ ఎప్పుడు లేదు దగ్గర అంత యాక్టివ్ లేడు జగన్ ఆ మీదే లేదు కేసీఆర్ కూడా క్లోజ్ కాదు ఏదో ఉంటే ఆయన కూడా వర్కరే కదా గ్రాస్వీట్ లెవెల్లో ఎప్పుడు ఓడిపోలే ఒక్కసారి మొన్న ఓడిపోయి కానీ ఎప్పుడు ఓడిపోలేదు తీసారి గెలిచిండు అది ఎరబల్ దాకరండి ఒక మొన్న ఓడిపోయి వస్తే మనం బాగా ఎర్రబల్ దగ్గర మాస్ లీడర్స్ ఉంటారు వాళ్ళే మేధావులు అవసరం లేదు ఇంకోటి అవసరం లేదు పాలకృతిలో ఎప్పుడై రి ఎదురు లేదు ఇప్పుడు ఫస్ట్ టైం రెడ్డి గెలిచింది మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ పెడితే మళ్ళీ ఇది మొన్న గెలవడానికి రేవంత్ రెడ్డి బాగా కృషి చేసిందంటారు ఆయన అమ్మాయి కొత్తగా వచ్చింది ఏదైనా డబ్బులు ఖర్చు పెట్టింది వాళ్ళ అత్త మంచి రెప్యుటేషన్ ఉండే అప్పటికి యాంటీఇన్కంబెన్సీ ఉండేది దాకర్ మీద సో సహజంగా ఈ ఫ్యాక్టర్స్ ఆయన జైలు కూడ తిన్న మళ్ళా మళ్ళా లేచిండారు అంటే నేను జైలు కూడ తిన్నాడంటే కారణం రేవంత్ రెడ్డి అన్నాడు కదా సార్ నేను జైల్లో చెప్పకూడదు కారణం ఎర్రబాబు దయకారు రావేదా విన్నా నేను కూడా ఏ కారణం చిత్తమరా జైలు పంపిణి నాకు ఓకే సార్ సార్ ఫైనల్ గా కేసీఆర్ గారు గురించి మాట్లాడుకుంటే ఢిల్లీలో ఉన్నప్పుడు పెట్టలు పెట్టలు సిగరెట్ తాగేది బాగా మందు తాగేది సిగరెట్లు తాగేది అని అంటుండే అప్పుడు ఎప్పుడు రెండు వేల తొమ్మిదికి ముందే ఢిల్లీలో ఉన్నప్పుడు రెండు వేల నాలుగు ఆ టైంలో మీరు అప్పుడు దగ్గర ఉండొచ్చు ఏ విధంగా ఉంటుండే సార్ కేసీఆర్ గారు నేను ఉండేది క్లోజ్ కొన్ని విషయాలు మాట్లాడబోతేనే మంచిది అంతేనా సార్ వీక్నెస్ ఉంటాయి ఎంత పెద్ద వాళ్ళ గురించి మనం ఏ చిన్న విషయాలు ఏం మాడ రెండు వేల తొమ్మిదిలో ఆయన వీక్నెస్ లేని పాలిటీషన్ వీక్నెస్ లేని అంటే కొంతమంది ఉంటారు అన్ని వ్యసనాలకు దూరంగా ఉంటారు వాళ్ళే హై పొజిషన్ పోతారు అట్లే అంటే చంద్రబాబు చూసినప్పుడు రేవంత్ రెడ్డి కూడా దూరం వీటన్నిటికి దూరంగా ఉంటారు ఇవన్నీ రిలేటివ్ టర్మ్స్ అది చెప్పలేదు మేధావి ముఖ్యమంత్రి కావాలంటే అంజయ్య కాదు కదా లీడర్ అంజయ్య కామన్ సెన్స్ ఉంటుండే ఆ మేధావి అవసరం లేదు కామన్ సెన్స్ ఉంటుంది ఏదిలో ఏ చేయొద్దు తెలుస్తాను కదా అంజయ్ మరి బ్రహ్మాడమైన అడ్మినిస్ట్రేటర్ ఉండే దేశం తోడిపోతే అంజయ్య ఎందుకు నచ్చాడు పబ్లిక్ చెప్తున్నాడు యాడ్ స్టిక్ పెట్టుకుని వీడు గెలుస్తాడు వీడు ఇప్పుడు చంబల్ రాణి ఉంది వంద మంది చంపింది ఎంపీ అయ్యింది ఎవరైనా గెలిస్తా గెలిపిస్తారా వంద మంది చంపినాక ఏం పూలందేవి పూలందేవి ఎట్లా గెలిచి చెప్పు పబ్లిక్ గెలిపిస్తూ పంపిరా లేదా మరి ఆమె వంద మంది చంపి పారేసింది ఆమె పబ్లిక్ యాక్సెప్ట్ చేసిండం చేయాలంటారు పబ్లిక్ ఒక్కోసారి నువ్వు కరప్ట్ అయినా గెలిపిస్తాడు అని చెయ్యంటే గెలిపాడు రా మనం అంటాడు ఏసి పారేసిండదు చెప్తున్నాడు ఇంటలెక్షన్ కూడా గెలవుడు విజయనగరం ఇంటెలెక్చువల్ ఉండే ఒకసారి గెలిపించింది రెండు సార్ ఎందుకు రాలేదు జయప్రకాశ్ నారాయణ లాంటి గొప్ప వ్యక్తి ఇంటెలెక్చువల్ అట్లాంటి లేడు ఇన్ని పుస్తకాలు రాశాడు ఎంత ఫిలాసఫీ చెప్తాడు నేను అసలు మనం ఇట్లా నోర్పుకొని వినాలని చెప్తుంటే రెండోసారి ఒడగొట్టారు పబ్లిక్ ఏంటంటే పౌరుడు ఏ ముందు బడను పెట్టుకుంటాడు పబ్లిక్ నచ్చదు డీసీపీ కథ ఆఫీసులు అయితే వాళ్ళకి పోయి పని కావాలి పోలీసు కాదు నేను పోలీసులు చేయను అంటాడు ఊరికంట నా అది లేదు రైట్ కొన్నిసార్లు చేయను అంటున్నా పోలీసు ఫోన్ చేయండి నాకు అది కాదని నీ పోలీసులు నీ మాట ఏంటి అంటాడట అది లేదు ఏదైనా కానీ ఏ ఈయన పనులు చేయడం మాత్రం కొనరు తర్వాత మరి ఎంత ఇంటెలెక్చువల్ అయినా ఏ సమాజానికి ఎంత కంట్రిబ్యూట్ చేశాడు మామూలు ఇంటలెక్చువల్ మరి ఎందుకు ఊడిపోయాడు అదే యాడ్ స్టిక్ ఉండదు పాలిటిక్స్లో ఒక్కోసారి ప్రజలు అవినీతి పని గెలిపిస్తారు ఏది హేమా హేమాహేమిరు మంత్రులైన బొరాజీ దేశాయి పీరియడ్లో టూ ఇయర్స్ తనుకుని అనుకుంది చీచ్ అయింది అది అంతకుముందు కరప్ట్ కరప్టు ఎమర్జెన్సీ పెట్టి తీసి అవతల భారీ ఇందిరాగాంధీని అంతకన్నా మూడు రోడ్ల మేడో గెలిపించింది మరి కరప్షన్ బాయ్ ఎమర్జెన్సీ బాయ్ ఆమె అవినీతి ఆరోపణలు ఎటుబ పబ్లిక్ క్షమించేస్తారు ఏపోరాపో నీకంటే నువ్వు ఇప్పుడు అన్నావు కదా ఈయనకంటే ఆయననే ఉంది ఆ స్టైల్ ఉంటుంది పబ్లిక్ ఓకే హే ఈయంటే ఆయననే ఏమంటాడు రేపు రేవంత్ రెడ్డి కంటే కేసీఆర్నే ఏమంటే మళ్ళీ కేసీఆర్ని పట్టుకొచ్చి కూర్చోడు ఆచియ నీ పని అయితే ఒక ఫోటో ఉంది సార్ నా దగ్గర అన్న మొబైల్లో ఉంది ఫోటో అంటే కేసీఆర్ గారు పార్టీ ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి మహబూబ్ నగర్ జిల్లా టిఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి ఒక ఫోటో ఈ ఆ సెక్రటరీ ఆయన ఆయన ఏమో జిల్లా జనరల్ సార్ రేవంత్ రెడ్డి సీట్ అడుగు అలిగి వెళ్ళిపోయాడు పార్టీకి చిన్న కార్యకర్త అప్పుడు మాకు రేవంత్ రెడ్డి నేను జనరల్ సెక్రటరీ పార్టీకి వస్తున్నాను అప్పుడు కేసీఆర్ గారి రేవంత్ రెడ్డి నాకు పరిచయం నాగా అప్పటి నుంచి పరిచయం లాంటిది అంటే మీరు అప్పుడు ఎట్లా చూస్తున్న రేవంత్ రెడ్డిని అందరి కార్యకర్తలే బ్రదర్ భవనం అని కూడా మేము పెద్ద ఇంపార్టెన్స్ ఇయ్యం కదా సహజంగా ఆర్డినరీ కార్యకర్త కదా మరి ఆయన అడిగితే సిటీ అయిపోతే అలిగి వెళ్ళిపోయాడు ఆడ ఫస్ట్ టైం అట ఓటుకు నోటు ఇచ్చిండటోదు ఎప్పుడు అదే ఆ జెడ్పీటీసీ ఆ కాన్స్టిట్యూసీలో ఐదు వందల రూపాయలు ఇచ్చింది మొదటి రేవంత్ రెడ్డి ఇచ్చి తర్వాత లోకల్ బాడీలందరికీ తల పాతిక వేలు ఇచ్చినట్టదు పబ్లిక్ అంటారు ఫస్ట్ టైం పాతిక వేలు చూసిన చూసిన లోకల్ పార్టీ వాడు ఎమ్మెల్సీ గెలిచాడు ఇండిపెండెంట్ గా ఇండిపెండెంట్ గా డబ్బులేనా ఆ తర్వాత ఆయన పోయి టీడీపీ లో చేయండి పాపులర్ లేదు చంద్రబాబు దగ్గర అయ్యండి అవును మామూలు దగ్గర కాదు చంద్రబాబు ఎందుకు దగ్గర తీసింది సార్ మీకు చంద్రబాబు బాగా తెలుసు తెలుసు మెంటాలిటీ కూడా తెలుసు ఒక్కొక్కరు డైనమిక్ ఉంటారు అతని డైనమిక్ ఉండే చొచ్చుకుపోయే తత్వం దాంట్లో ముందుకేసుకుని తీరేసుకుని పనులు చేసే తత్వం ఆ డ్రైవ్ అనేది అక్కడ ఇప్పుడు ఎట్లయితే కాంగ్రెస్ ఇంతమంది హేమాయమిలిటీ తోసిపారేసి ముందుకు చొచ్చుకొని వచ్చి వర్కింగ్ ప్రెసిడెంట్ అయిడు ఆ తర్వాత ప్రెసిడెంట్ అయిడు ప్రెసిడెంట్ అయి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఎంత మంది జాయి లేడా ఉత్తమ్ లేడా మరి ఎట్లా బాబు అంటే ఒక డ్రైవ్ నేను సీఎం అయితే అని ప్రకటించాడు అయినా అయ్యాడు అట్లా అప్పుడు కూడా నేను ఎమ్మెల్యే కావాలి ఎమ్మెల్సీ కూడా అయ్యాడు అట్లా నేను చంద్రబాబు దగ్గర రావాలనుకుంటే దగ్గర అది అతన్ని అప్రిషియేట్ చేయాలను ఆ స్పిరిట్కి ఆ విధానాలు అవలంబించే కరెక్టా కాదని సరే నువ్వు నేను మనం ఆడుకుందాం విధానాలు ఏమైనా కానీ సక్సెస్ అల్టిమేట్ ఏం కావాలి సక్సెస్ అది జరిగింది కాపీ కొట్టినామా చేసినమా పాస్ కావాలి అంతే కాపీ కొట్టు చిట్లు పెట్టు అల్టిమేట్ ఎలక్షన్ గెలిచినా లేదా ఒక్క ఊటితోనే ఓడిపోయిన ఓడిపోయినా లేదా అంతే గెలిచింది లెక్క ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినంటే దానికి చంద్రబాబు కారణమా కాదా అంటే ఏం చెప్తారు సార్ లేడా చంద్రబాబు లేడంటారా రేవంత్ రెడ్డి వెనకాల అతన్ని సపోర్ట్ చేసింది ఎలక్షన్స్ లో అంటారు సపోర్ట్ ఫైనాన్షియల్ ఎందుకంటే టీడీపీని పోటీ చేయద్దాడు ఆయన ఒక్క ఓటు వ్యతిరేకత నష్టమైంది అనుకున్నాడు ఆయన పార్టీ కాదు ఆయన కథ కాదు టీడీపీని అసలు కాంటెస్ట్ చేయదని అంటే ఆయన రాజీనామా చేశాయి కదా టీడీపీ అధ్యక్షుడు జ్ఞానేశ్వర్ మృరాజ్ జ్ఞానోనాడు ఆయన ఇప్పుడు ఎందుకంటే ఆయనకు నష్టమైందని వన్ పర్సెంట్ తేడావలసిన నష్టం అంటే మరి ఆయన గురు బంధం కాసాని జ్ఞానేశ్వర్ గురు శిక్ష్యంధం ఉంది కాదని లేవు కదా నిజంగా లాభం అయింది ఆయనకి అవునా ఒక్కొక్కటి ఒక్కొక్క పొట్టు పొట్టు చేరి సిందునట్టు ఆ ఫ్యాక్టరీ కూడా సహకరించి ఉంటది ఓకే ఎక్స్పెక్ట్ చేసారా సార్ కాంగ్రెస్ పార్టీ మన అధికారంలోకి వస్తుంది అనే కదా మేము అందరం పోయినాం రాజగోపాల్ కావచ్చు లేకపోతే నేను కావచ్చు వివేక్ కావచ్చు అందులో దూరిందే అందుకు పోయి ఆరు నెలలు తిరిగితే ఎలక్షన్ లా గెలిపిస్తే మన మమ్మల్ని ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ సిచువేషన్ ఎట్లా ఉందంటారు పరిపాలన కట్న కాంగ్రెస్ చెప్పింది మనకు గెలిచింది కదా సార్ జూబ్లీస్ లో ఈ లోకల్ బాడీస్ లెక్కల రావు రేపు జనరల్ ఎలక్షన్ చూసుకోవాలి బై ఎలక్షన్ లోకల్ బాడీ లెక్కన చేసినాక లోకల్ బాడీలో ప్రచారం చేసి అలా మండలానికి ఒక మంత్రిని పెట్టే ఒక్కొక్క డివిజన్ డివిజన్ ఏం చేస్తున్నా టార్గెట్ ఇచ్చినాక అదే నువ్వు లెక్కకే తీసుకురు రేపు పొద్దున అంతా జనరల్ అయిపోయి జనరల్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు కాంగ్రెస్ ఇట్లా బలతం పడతారు రెండు జనాలు ఓకే ఇప్పుడు చూసుకుంటే మూడు కార్పొరేషన్ చేసిండు సార్ మూడు కార్పొరేషన్లు చేసిండు మూడు వందల డివిజన్లు చేసిండు ఒక్కొక్క కార్పొరేషన్కి వంద సీట్లు ఏం పరిస్థితి అంటే ఒకటి ఎంఐఎంకి ఇద్దామన్నా కార్పొరేషన్ చెప్పలేము కానీ ఒక గేమ్ ప్లాన్ ఉంటుంది అందులో గేమ్ ప్లాన్ ప్రకారం డివిజన్ వల్ల కాంగ్రెస్కి ఓట్లు లాభం అవుతాయని డివిజన్ వల్ల రేపు మైలేజ్ వస్తుందని ఎంఐఎం సపోర్ట్ ఎక్కువ దొరుకుతుందని అనే ఉద్దేశం ఉంటే ఉండొచ్చు పొలిటికల్గా ఎవరైనా ఏ పార్టీ అయినా అది కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ అధికారం ఉన్నప్పుడు సహజంగా తాము చేసే ప్రతి పని కూడా ఓట్ల రూపంలో కన్వర్ట్ కావాలని చూస్తారు ఆ ఎక్సర్సైజ్ వాళ్ళు చేసింది రేపు ఉన్నదానికంటే ఎక్కువ ఎలక్ట్రోల్ మైలేజ్ కోసం చేసిన అది పిచ్చి మాటలు రూపాయలు లేకుండా ఏం సిటీ అది నాకైతే ఫ్యూచర్ సిటీ అంటే నేను ఈ పిల్లాడికి అసలు డబ్బులు లేవు ఈ ఫ్యూచర్ ఏంది ప్రజెంట్ సిటీకి లేదు అంటే రియల్ ఎస్టేట్ లేదా ఫ్యూచర్ సిటీ వల్ల ఎస్టేట్ పెరిగే అవకాశం ఉంటది పడిపోయింది కదా రియల్ ఎస్టేట్ ఆయన ఎవడో డబ్బులు ఇచ్చి నూట యాభై కోట్ల ఎకరం కనిపించిన అంటున్నాడు అప్పుడు కొంచెం లేచింది కానీ అదే రియల్ ఎస్టేట్ ఎక్కడ ఉందని రియల్ ఎస్టేట్ నుంచి వచ్చి హైడ్రాను మూసి కథ ఎత్తుకుంటే డామన్ పడ్డది రియల్ ఎస్టేట్ లేదు మార్కెట్ లో సర్లేషన్ మనీ పోయింది మొత్తం కన్స్ట్రక్షన్ అయిపోయినాయి కన్స్ట్రక్షన్ కంపెనీస్ దివాల్ తీసినాయి నేను ఎస్టేట్ చెప్పుకునే సీఎం ముందు ముందు వాడిన ఎందుకు సో ఇది ఆశ్చర్యం గవర్నమెంట్ పాలసీస్ అనేది ప్రో ఇండస్ట్రీ కానీ ప్రో రియల్ ఎస్టేట్ కానీ లేవు అది నెగటివ్ ఉన్నాయి ఈ వేవ్ నుంచి మరి ఎప్పుడు వాళ్ళు భయపెడతారో నాకు తెలియదు కానీ ఇది బయటకు వచ్చి రియల్ ఎస్టేట్ మళ్ళా ఒక్కసారి కాస్త వికసిస్తే తప్ప ఈ ఎకానమీ అనేది ఉద్ధరించబడదని నా ఉద్దేశం రైట్ సార్ ధన్యవాదాలు ఇంద్ర షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్